మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం, మీ వంట.
తపస్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు మనతో ఉన్నారు, లత యార్లగడ్డ గారు మనతో ఉన్నారు. ఈ స్కూల్స్ కు ఉన్నటువంటి స్టాండర్డ్స్ ఏంటి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి కదా, ఆ స్కూల్స్ లో ఉన్నటువంటి స్టాండర్డ్స్ ఏంటి, అసలు ఏ విధంగా ఈ యొక్క విద్యా బోధన నడవబోతుందనే కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇక్కడ ఈ యొక్క మెట్ట ప్రాంతమైనటువంటి జంగారెడ్డిగూడెంలో చాలా స్కూల్స్ ఉన్నాయి, పబ్లిక్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయి.
అవును, అవునండి,
అయితే ఇప్పుడు ఈ స్కూల్కి మీరు ప్రిన్సిపాల్గా ఉన్నారు, అంటే మీ స్కూల్కి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి మేడం?
అవునండి. మా ప్రత్యేకతలు అనేది పిల్లలకి యాక్చువల్గా వాళ్ళ ఎబిలిటీ బిల్డ్ చేస్తాం అనేది మెయిన్ ప్రత్యేకత.
Okay
studies చాలామంది ఇస్తున్నారు. I don't want to compare with other schools, but study based కానీ యాక్టివిటీ బేస్డ్ కానీ మాత్రమే ఉంటున్నాయి.
okay okay
అది కాదు, పిల్లలు ఎబిలిటీ పెరిగితే వాళ్ళంతకు వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు.
okay ఓకే
ఎబిలిటీ లేకుండా పిల్లల్ని ఒకే ఒక టెన్ క్వశ్చన్స్ ఇచ్చి దాన్ని మకప్ చేసి అవే ఎగ్జామ్స్ పెట్టేసి లేకపోతే బోర్డుల మీద రాసేసి అవి ర్యాంకులు ఇచ్చేసి చిన్న పిల్లలకి అప్పటి నుంచే చిన్నప్పటి నుంచే ర్యాంక్ అనేది ఒకటి మైండ్లో పెట్టేసి వాళ్ళని ర్యాంక్ రాకపోతే పేరెంట్స్, టీచర్స్, ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల పీర్ ప్రెషర్ అంటారు, అలా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తాం జరిగి చాలా అగత్యాలు జరుగుతాయి.
ఓకే okay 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 okay
And they are responsible for children's mentality also.
okay ma'am.
Sometimes even children get inferiority complex out of that. They're not able to build up themselves again.
Okay okay okay
So అవన్నీ జరగకుండా మనము పిల్లల్ని ఏబుల్గా అబిలిటీ పెంచి వాళ్ళకి we need to prepare them as an able person.
okay okay okay.
అది మనం చేయబోతున్నాం.
అలాగే ఇప్పుడు సిలబస్కి సంబంధించి స్టేట్ సిలబస్, సెంట్రల్ సిలబస్, లేకపోతే ఐఐటి ఫౌండేషను, లేదా ఎన్ఈటి, ఏదో సమ్ఎక్స్ నాలుగైదు రకాలు చెప్తా ఉన్నారు.
అవును, అవును.
అంటే ఈ ఇవన్నీ కూడా ఏ స్టేజ్ నుంచి ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
మేము ఒక్క స్ట్రీమ్లో వెళ్తే, ఇప్పుడు సిబిఎస్సికి వెళ్తే స్పోకెన్లు వస్తాయి, spoken and assumption skills వస్తాయి.
Okay okay
అదే మనం స్టేట్కి వచ్చేపాటికి మనకి ప్రాక్టీస్ ప్రాక్టీస్ based subject బాగా వస్తుంది.
okay okay
అలా కాకుండా ఇంటిగ్రేటెడ్, అందుకనే మేము తయారు చేస్తాం జరిగిందండి కరికులం.
okay
మా స్కూల్లో డిఫరెంట్గా ఉంటుంది curriculum, activity based, practical based and everything to be nurtured in a proper way so that child will be able to do anything.
okay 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 ma'am.
మరి ఇప్పుడు సడన్గా పిల్లాడికి ఒక పేపర్ ఇచ్చేసి వెళ్ళి స్టేజ్ మీద మాట్లాడేయమంటే మాట్లాడు.
అవును.
అలాగే మనం క్లాస్లో ట్రైన్ చేసుకుంటే ఫస్ట్ ఇండివిజువల్గా మాట్లాడతాడు క్లాస్లో, ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాడు ఫస్ట్ డే.
Okay okay okay
తర్వాత ఒక పారాగ్రాఫ్ చెప్పగలుగుతాడు ఏదన్నా సబ్జెక్ట్ మీద, ఏదన్నా టాపిక్ మీద.
okay
దాని తర్వాత గ్రూప్ యాక్టివిటీ చేయగలుగుతారు ఒక లెసన్ మీద కానీ, ఒక చాప్టర్, ఒక స్టోరీ మీద కానీ.
okay ఓకే
అలా డెవలప్ చేసుకుంటా వస్తే రేపు స్టేజ్ మీదకి వచ్చేపాటికి ఎంతమంది ఆడియన్స్ ఉన్నా కూడా పిల్లలు మాట్లాడగలుగుతారు.
okay ma'am okay
అదే మనం క్లాస్ రూమ్లో ఏమీ స్టార్ట్ చేయకుండా సడన్గా తీసుకెళ్ళి పిల్లల్ని ఒక వంద మంది ముందు, వెయ్యి మంది ముందు నుంచోబెట్టేసి ఒక పేపర్ ఇచ్చేసి దాంట్లో చదివేయమంటే ఒక పోమ్ చదివినట్టు చదివి వచ్చేస్తారు.
అవును, ఓకే,
మరి అప్పుడు అది కరెక్టా లేకపోతే ఈ సిస్టమ్ కరెక్ట్ అంటారు? మీరే చెప్పండి.
ఇది ఇదే కరెక్ట్ అవుతుంది. మీ సిస్టమ్ బాగుంది. అలాగే అప్ టు ఫిఫ్త్ క్లాస్ పిల్లలు, అప్ టు ఫిఫ్త్ క్లాస్ పిల్లల్ని ఈ మధ్య అంటే చాలా స్కూల్స్లో ఏం జరుగుతూ ఉందంటే కొంత గ్రేడింగ్స్ ఇచ్చేసి అప్పుడే వాళ్ళకి అసలు గేమ్ తెలియదు, నిజంగా కూడా ఫీడింగ్ కూడా సరిగా రాదు, వాళ్ళ గ్రేడింగ్స్ ఇచ్చి కొంతమందిని స్టేజ్ మీద పిలిచి సన్మానించి అంటే పేరెంట్స్ మెప్పు కోసం ఈ విధమైన కార్యక్రమం అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. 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 అవును.
అంటే మీరు కూడా చేయబోతున్నారా?
మేము అలాంటి ఏమి చేయదలుచుకోలేదండి.
Okay
ఏంటంటే ఒక కిడ్ని ఎంకరేజ్ చేస్తాం కరెక్టే, కానీ మిగతా కిడ్స్ని డిస్కరేజ్ చేస్తాం కరెక్ట్ కాదు.
okay
We don't want to degrade our children.
okay
First of all, we need the equality of children, but according to their ability, they should grow themselves.
okay okay
అవన్నీ ఇస్తే ఏమవుతుందంటే పేరెంట్స్ కూడా ప్రెషర్ పెట్టేస్తారు, అక్కడ peer pressure, societal pressure pressure కూడా ఉంటుంది.
okay ma'am
ఉండేపాటికి ఇప్పుడు ఫస్ట్ వచ్చిన పిల్లలకు కూడా అది ప్రెషర్ అయిపోద్దండి.
okay ma'am
first వచ్చిన పిల్లడు నెక్స్ట్ టైం ఫస్ట్ రాకపోతే లాస్ట్ టైం వచ్చావు కదా, ఈ టైం ఈసారి ఎందుకు రాలేదు అని అడుగుతారు.
అవును, ఓకే
మరి అది వాళ్ళకి ప్రెషర్ అవుతుంది, ఎవరికైతే ఆ అవార్డు రాలేదో వాళ్ళకి ప్రెషర్ అవుతుంది. అలాంటి చిన్నపిల్లలకి అప్పటి నుంచే డెవలప్ చేస్తాం కరెక్ట్ కాదు. First of all let them grow in themselves.
Okay
వాళ్ళకి ఏదైతే బెటర్ అబిలిటీ ఉందో, బెటర్ వాళ్ళ దగ్గర ఏబుల్నెస్ ఉందో, ఏదైనా వర్క్ చేస్తాంలో ఒకళ్ళు డ్రాయింగ్లో బెటర్గా ఉండుండొచ్చు, ఒకళ్ళు స్టడీస్లో బెటర్గా ఉండొచ్చు, ఒకళ్ళు ఓరల్ బాగా చెప్తుండొచ్చు.
అవును, right, okay ma'am okay
so ఈ ఎబిలిటీని గ్రో చేస్తామే మా ఉద్దేశం.
okay
So that when they come to tenth or twelfth standard, they will be able to do whatever they can.
okay okay
And we give most of the practical knowledge.
okay ma'am
So that when they go for practices and do the practical things, they will be able to do everything.
yes ma'am okay yes, right,
They will never forget. Bookish knowledge may be forgotten, but practically done things cannot never be forgotten.
okay, yes yes ma'am.
So we are going with that session. And not only that, when we take them to a supermarket, they will understand what, what do you mean by M R P.
Okay okay yes,
ఎంతమంది పిల్లలు సూపర్ మార్కెట్ కానీ మార్కెట్ కానీ ఇగోండి రెండు వందలు ఇస్తున్నానమ్మా ఈ కూరగాయలు తీసుకురమ్మంటే తేగలుగుతున్నారు.
అవును, అవును, చాలా తక్కువ ఉంటాయి, చాలా తక్కువ.
మీరు చెప్పండి. చాలా తక్కువ. దేనికి ఎంత అవుతుందో కూడా తెలీదు.
అవును.
అప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళారు, అన్నీ ఒక బాస్కెట్లో పెట్టేస్తున్నారు. దానికి ఎంత అవుతుంది చెప్పగలుగుతున్నారా పిల్లలు?
అవును, లేదు
మీరు ఆ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతున్నారా?
లేదు, practical knowledge అనేది లేదు.
Either parents or school practical knowledge లేదు.
Yes, అవును
ఇంతలో ఇన్ని వస్తువులే వస్తాయి అని ఆ క్యాల్కులేషన్ కూడా పిల్లలకి ఉండట్లేదు.
అవును.
So we are going to develop such things. And not only this, I really want to introduce that ours is value based, not only discipline but also value based.
Okay,
ఎంతమంది పిల్లలు ఇంటికి వచ్చిన వాళ్ళని లోపలికి ఇన్వైట్ చేసి కూర్చోబెట్టి వాటర్ ఇస్తున్నారండి?
yes yes correct ma'am.
మన చిన్నప్పుడు మనం అలాగే ఉన్నామా?
అంటే ఇక్కడ క్వశ్చన్ రేజ్ అవుతుంది మేడం, ఎందుకంటే ఇప్పుడు పిల్లలు టైమింగ్స్ పెడతా ఉన్నారు.
చెప్పండి. అవునండి,
వాళ్ళు ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్కి నిద్రలేస్తే వాళ్ళ రీచ్ స్కూల్కి రీచ్ అయ్యి ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి నైన్ అవుతా ఉంది.
అవునండి, అవునండి,
మరి ఈ టైంలో మళ్ళీ హోంవర్క్స్ వెళ్ళిన తర్వాత మీరు ఇచ్చే హోంవర్క్స్ అంటే ఈ ఏదైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉందో వాళ్ళు ఇచ్చే హోంవర్క్స్ ఈ పిల్లలకి అదర్ పర్సన్స్తో కమ్యూనికేషన్ అనేది బాగా తగ్గిపోయింది.
అవును, అవునండి.
అంటే మీ సిస్టమ్ ఎలా ఉండబోతుంది?
మా సిస్టమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్కూల్ స్టార్ట్ అయ్యేది eight thirty to four thirty.
Okay
చిన్నపిల్లలకి వచ్చేపటికి నైన్కి స్టార్ట్ అవుతుందండి.
okay
so సెవెన్కి వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అయినా, ఇప్పుడు ఇది రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి టూ అవర్స్ ముందు స్టార్ట్ అయినా నైన్కి వస్తారు. సెవెన్కి అనేపాటికి పిల్లలకి కనీసం బ్రేక్ఫాస్ట్ ఏదైనా కొంచెం బాగా తినేసి వస్తారు పిల్లలు.
okay ma'am.
So they won't get tired of anything.
Yes yes
And even if we leave at four thirty, four or four thirty, they will be reaching their home by six o'clock.
okay okay
So they have ample of time to spend with their peers, spend with their parents and all.
yes ma'am.
So timings అనేది ఇదే మెయింటైన్ చేయ చేయబోతున్నామండి.
Okay.
Okay, if there is any need for any child, definitely extra care will be taken care.
Yes ma'am. Next వచ్చేసరికి ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు మీరు చూస్తూ ఉన్నారు సమాజం మొత్తం కూడా చాలా అఘాయిత్యాలు కానీ లేదా ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ వాళ్ళకి సరైన అవగాహన లేక కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే వాటిని మీరు ఏ విధంగా అధిగమించాలనుకుంటున్నారు?
First of all, I need to speak about POCSO system.
Yes, okay
We have introduced it with our teachers first of all. It is one of the point in our uh, code of conduct also, including me.
okay okay ma'am.
నాకు కూడా అది వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది స్కూల్లో.
Okay
అది ఏంటంటే పిల్లలకి ఆ నాలెడ్జ్ కూడా ఇవ్వబోతున్నాం.
okay
Either it is boys or girls, అసలు ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్, ఆ నాలెడ్జ్ కూడా ఇవ్వబోతున్నాం మేము.
okay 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 ma'am.
అదే కాకుండా మేము తీసుకునే ప్రికాషన్స్ వచ్చేసి మేము సీసీ కెమెరాస్ గ్రౌండ్ అంతా కవర్ అయ్యేటట్టు, బిల్డింగ్ అంతా కవర్ అయ్యేటట్టు, except washrooms C C cameras పెడతాం జరుగుతుంది.
Okay okay
That everybody will be noticing the children.
okay.
And not only this,
అంటే అవగాహన అవగాహన కార్యక్రమాలు ఏమన్నా స్పెషల్గా పెట్టే అవకాశం ఉందంటారు?
అదే పోక్సో సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడే మేము పిల్లలకి చెప్తాం కూడా జరుగుతుంది.
అదే అదే.
వాళ్ళకి classes ఉంటాయి, ప్రతి ఒక్కరికి క్లాసెస్ ఉంటాయి.
Okay okay ma'am. Okay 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 ma'am.
గర్ల్స్కి విడిగా క్లాస్ తీసుకుంటాం జరుగుతుంది, బాయ్స్కి విడిగా క్లాస్ తీసుకుంటాం జరుగుతుంది. వాళ్ళకి ఏది కరెక్ట్, బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించి చెప్తాం జరుగుతుందండి.
Yes ma'am. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు పేరెంట్స్ పిల్లల్ని మీ చేతుల్లో పెడతా ఉన్నారు. అంటే అప్ టు టెన్త్ అనేసరికి వాళ్ళు చాలా క్రూషియల్ టైం, అంటే చాలా మంచి టైం అనమాట.
అవును అవును
ఆ టైము ఫౌండేషన్ పర్ఫెక్ట్గా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు.
అవును.
వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఫౌండేషన్ కరెక్ట్గా ఉండాలంటే parents not only they should look after the marks, they should see whether they are learning the subject or not.
Yes, okay
మేము ఇచ్చేది సబ్జెక్ట్, వాళ్ళంతకు వాళ్ళు చదువుకోగలగాలి, వాళ్ళంతకు వాళ్ళు ఆలోచించి రాయగలగాలి.
okay
applicative questions చాలా మిస్ చేసేస్తూ ఉంటారు పిల్లలు.
okay
ఎందుకు? ఎంసీక్యూస్ మాత్రమే అటెండ్ అవుతారు, లేకపోతే చదువుకున్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ వరకే రాయగలుగుతారు, అది టెక్స్ట్ బుక్ బేస్డ్ అయితే.
okay okay ma'am.
అదే application related practical based questions వచ్చేపాటికి పిల్లలు రాయలేరు.
Yes yes ma'am.
ఎందుకు రాయలేరు? Because they don't have the knowledge of what the content is about.
Okay
We are going to give that knowledge of content whatever they are taught in the classes.
okay
Not only that, we are going to give them practical knowledge also.
okay
ఇంకా సేఫ్టీకి వచ్చేపాటికి మీకు ఇంకొక విషయం చెప్తానండి. మాకు బస్సెస్లో కూడా సీసీ కెమెరాస్ ఉంటాయి. దాని access నాకు ఉంటుంది, some of my directors and chairmans కూడా ఉంటుందండి.
okay okay
పిల్లలు ఇంటికి వెళ్ళే వరకు కూడా మేము మానిటరింగ్ చేస్తాము.
okay okay ma'am.
And చాలామంది పేరెంట్స్ అక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేసి బస్ ఎక్కడుందో తెలియక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
దానికి కూడా పేరెంట్స్ ట్రాకింగ్ ఇచ్చాము మేము.
ఓ గుడ్.
సో ఆ ట్రాకింగ్ ప్రకారం పిల్లలు ఇప్పుడు టిఫిన్ తినలేదు, పిల్లలు బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు, ఓకే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది పిల్లలకి తినిపించేసి తర్వాత తీసుకెళ్దాము అనుకుంటారు.
ఓకే okay ma'am.
అప్పుడు ఆ ట్రాకింగ్ చూసుకొని తినిపించేసి తీసుకొస్తారు హడావుడి పడకుండా.
అవును మ్యామ్, అవును.
అలా వాళ్ళకి ఆ సేఫ్టీ మెషర్స్ తీసుకుంటాం పూర్తిగా జరుగుతుందండి.
ఓకే మ్యామ్. పేరెంట్స్కి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మా ఛానల్ ద్వారా?
Not only the spoken skills which dominate the world, we are going to develop their L S R W skills, that is learning, speaking, writing and reading skills, which deal with the children to become very successful in their career. Why do the parents want to join the children in Tapas school? Why should you join? Is the question. Many of them have this question. But actually, why you shouldn't join is my question. Because when we are inculcating values, when we are inculcating discipline, and when we are inculcating the subject as well in the children, why shouldn't the child be joined in Tapas school? And definitely we are going to build them strong in all the ethics. So you should definitely join in Tapas. Thank you so much.
విద్యా వ్యవస్థలో ఒక నూతన వైవిధ్యం, ఓ తరం యువత ఆశయం తపస్ పబ్లిక్ స్కూల్ జంగారెడ్డిగూడెం. విద్యారంగంలో అత్యధిక అనుభవం మరియు అంకితభావం కలిగిన ఉపాధ్యాయ బృందంచే ప్రారంభిస్తున్న విద్యా సంస్థ తపస్ పబ్లిక్ స్కూల్. మా ప్రత్యేకతలు: బట్టి విధానం కాకుండా పూర్తి స్థాయి ఇంగ్లీష్లో practical labs, digital labs, computer labs, I I T foundation, K twelve curriculum ద్వారా విద్యాబోధన, తపస్ యాప్ ద్వారా తల్లిదండ్రులకు సమాచారం, library, auditorium, art and craft, activity room, yoga, dance, karate వంటి కల్చరల్ ప్రోగ్రామ్స్. నూతన ఒరవడిగా స్కూల్ నందు లైబ్రరీ, విశాలమైన ప్లేగ్రౌండ్ నందు kho kho, kabaddi, cricket, volleyball, football games. ప్రముఖ విద్యావేత్తలు, పారిశ్రామికవేత్తలు, శాస్త్రవేత్తలు, వ్యక్తిత్వ వికాస నిపుణుల ద్వారా గెస్ట్ లెక్చర్స్, నాయకత్వ లక్షణాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ కి ప్రత్యేక శిక్షణ, పరిశుభ్రమైన ట్రైనింగ్ పొందిన ఆయాలు, విద్యావంతుడైన చైర్మన్ దాకారపు కృష్ణ సిఏ గారి పర్యవేక్షణలో డైరెక్టర్స్ పద్దెనిమిది సంవత్సరాల అపార అనుభవం కలిగిన బుద్దాల గోపాలకృష్ణ ఎంఎస్సి బిఎడి మరియు పద్నాలుగు సంవత్సరాల అపార అనుభవం కలిగిన Garapati Aditya M S C B Ed academic programmes తో నడుపుతున్న సంస్థ తపస్ పబ్లిక్ స్కూల్, అశ్వారావుపేట రోడ్, జంగారెడ్డిగూడెం. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Cell number eight one four three seven nine double six double five.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.